డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ జగన్ హాజరవుతున్నారనే వార్తల నేపథ్యంలో ఇప్పుడు పొలిటికల్ హీట్ పెరుగుతోంది. ఈ టైంలో సమావేశాల గురించి ప్రభుత్వం కొన్ని రూల్స్ రిలీజ్ చేసింది. సీఎం నుంచి భద్రతా సిబ్బంది వరకు ఏ గేట్ నుంచి రావాలో ఆ రూల్స్ లో స్పష్టంగా పేర్కొంది. దీనితో ఎమ్మెల్యే హోదా మాత్రమే ఉన్న జగన్ ఏ గేట్ నుంచి వస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. ఇరవై నాలుగున గవర్నర్ ప్రసంగంతో సమావేశాలు ప్రారంభమవుతాయని బులెటిన్ రిలీజ్ చేశారు. అదే రోజు బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం, అసెంబ్లీ షెడ్యూల్తో పాటు బిజినెస్ ను బీఏసీ నిర్ధారిస్తుంది. ఇరవై ఎనిమిదిన కేబినెట్ సమావేశం బడ్జెట్ ప్రతిపాదనలను మంత్రిమండలి ఆమోదిస్తుంది. భద్రతా కారణాల రీత్యా పాస్లు ఉన్న వారిని మాత్రమే అసెంబ్లీ ప్రాంగణంలోకి అనుమతి ఇస్తారు. అసెంబ్లీ మండలిలో వేర్వేరు ప్రాంతాలకు వెళ్లేలా వివిధ కలర్ కోడ్లతో పాస్లు జారీ చేశారు. అసెంబ్లీ ఒకటవ గేట్ నుంచి మండలి chairman, speaker, deputy speaker, C M, deputy సీఎంలకు మాత్రమే అనుమతి ఉంటుంది. గేట్ టూ నుంచి మంత్రులకు మాత్రమే అనుమతి ఇస్తారు. గేట్ ఫోర్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు మాత్రమే అనుమతిస్తూ బులెటిన్ జారీ చేశారు. మండలి చైర్మన్, స్పీకర్, సీఎంలు వచ్చి వెళ్లే కారిడార్లోకి ఇతరులెవరికీ అనుమతి లేదని స్పష్టంగా పేర్కొన్నారు. నాలుగో గేట్ గన్ పాయింట్ మినహా భద్రతా సిబ్బందిని అనుమతించేది లేదని వెల్లడించారు. మంత్రులు, సభ్యుల పీఏలను అవసరం మేరకు మాత్రమే అనుమతిస్తామని స్పష్టం చేసింది ప్రభుత్వం. శాసనసభ వ్యవహారాలతో సంబంధం లేని ప్రభుత్వ విభాగాల సిబ్బందికి ప్రాంగణంలోకి అనుమతి లేదని స్పష్టంగా వివరించారు. శాసనసభ మండలిలోకి సభ్యులు ఎవరూ ఆయుధాలతో రాకూడదని స్పష్టం చేస్తూ బులెటిన్లో పేర్కొన్నారు. ఒకవేళ వచ్చినా అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్న బెల్ ఆఫ్ ఆర్మ్లో డిపాజిట్ చేయాల్సిందిగా సూచించారు. ఆయుధాలు, లాఠీలు, ప్లకార్డులు, విజిల్స్ లాంటి వాటితో విధాన పరిషత్ ప్రాంగణంలోకి ప్రవేశం లేదని పేర్కొన్నారు. భద్రతా కారణాల రీత్యా సభ్యుల పీఏలు, వ్యక్తిగత సిబ్బందిని తీసుకురావద్దని స్పష్టం చేసింది ప్రభుత్వం. అసెంబ్లీలోని మీడియా పాయింట్ మినహా ఇతర చోట్ల మీడియా సమావేశాలు నిర్వహించొద్దని సభ్యులకు, మంత్రులకు సూచనలు జారీ చేశారు. ఇక సభకు జగన్ హాజరవుతున్న నేపథ్యంలో ఈ రూల్స్ హాట్ టాపిక్ అవుతున్నాయి. వాస్తవానికి జగన్ ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు. ప్రతిపక్ష నేత అయితే గేటు వన్ నుంచి సభకు హాజరు కావాల్సి ఉంటుంది రూల్స్ ప్రకారం. లేదంటే గేట్ టూ. కానీ జగన్ ప్రస్తుతం ఎమ్మెల్యే మాత్రమే కావడంతో ఆయన నాలుగో గేట్ నుంచి సభకు హాజరవుతారు. దీనితో దీనిపై జగన్ ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి. తనను మొదటి గేట్ నుంచి అనుమతించాలి అని జగన్ డిమాండ్ చేసే అవకాశం ఉండవచ్చు.